Varahi silks వారి గ్రాండ్ ఫెస్టివ్ సెలబ్రేషన్స్ పొందండి పదివేల రూపాయలు ఆపై కొనుగోలుపై బంగారు నాణెం ఉచితంగా.
భార్యాభర్తల క్షణిక ఆవేశం, భార్యాభర్తల నెలకొన్నటువంటి సంఘర్షణలు అభంశుభం తెలియని చిన్నారుల గొంతు నులిమేస్తున్నాయి. ఈ మధ్యకాలంలో వరుసగా జరుగుతున్నటువంటి ఘటనలు సభ్య సమాజాన్ని ప్రశ్నించేటువంటి విధంగా మారుతున్నాయి. కుటుంబ విలువలు, భార్యాభర్తల బంధాలు ఎటువైపు మల్లుతున్నాయో తెలియనటువంటి ప్రశ్నార్థకర పరిస్థితులకి దారితీస్తున్నాయి. తాజాగా హైదరాబాద్లో మరలా ఇలాంటి ఘటన ఒకటి చోటు చేసుకుంది. అన్యం పుణ్యం తెలియని ఓ చిన్నారి బలైపోయింది భార్యాభర్తల గొడవల మధ్య. పట్టుమని పది నెలలు నిండని పసికందు, ఆ పసికందుకు విషం పెట్టి చంపేసింది ఆ తల్లి. అనంతరం తాను కూడా ఆత్మహత్య చేసుకుంది. ఈ హృదయ విదారకర ఘటన హైదరాబాద్ మీర్పేట్లో చోటు చేసుకుంది. కుటుంబంలో కలహాలు చిలికి చిలికి గాలివానలా మారాయి. భార్యాభర్తల మధ్య గొడవలు ఆ ఇంట్లో శాంతిని మింగేశాయి. మానసిక ఒత్తిడి తట్టుకోలేకపోయిన ఆ తల్లి క్షణికావేశంలో తీసుకున్న నిర్ణయం ఇప్పుడు అందరినీ శోకసంద్రంలో ముంచేసింది. నల్గొండ జిల్లా రామన్నపేట ప్రాంతానికి చెందిన చార్టెడ్ అకౌంటెంట్ యశ్వంత్ రెడ్డికి అదే ప్రాంతానికి చెందిన సుస్మితతో మూడేళ్ల క్రితం వివాహమైంది. దంపతులు మీర్పేటలోని హస్తినాపురం జయకృష్ణ ఎంక్లేవ్లో నివసిస్తున్నారు. వీరి కుమారుడు యశ్వంత నందన్ రెడ్డి. ఆ బాలుడి మొదటి పుట్టినరోజు రానుండడంతో రెండు రోజుల క్రితమే షాపింగ్ కూడా చేశారు. నెల నెలన్నరలో ఆ బాబు వన్ ఇయర్ కంప్లీట్ అయిపోతుంది, గ్రాండ్గా వన్ ఇయర్ బర్త్డే చేద్దామని చెప్పేసి ఎన్నో కలలు కన్నారు ఆ పేరెంట్స్. ఆ భార్యాభర్తలు కన్నటువంటి కలలు ఇప్పుడు పూర్తిగా అంధకారంలోకి మారిపోయాయి. ఈ నేపథ్యంలో గురువారం ఉదయం భర్త ఆఫీస్కు వెళ్ళి తిరిగి ఇంటికి వచ్చేసరికి భార్య పడక గదిలో చీరతో ఫ్యాన్కు ఉరివేసుకోగా కుమారుడు ఆ పది నెలల పసికందు ఇంకొక ప్రాంతంలో మృతి చెంది ఉన్నాడు అదే ఇంట్లో. అయితే ఇంట్లో కూతురు మనవడిని విగత జీవులుగా చూసినటువంటి సుష్మిత తల్లి, తను కూడా వీళ్ళతో పాటే ఉంటుంది. సుష్మిత తల్లి, సుష్మితకి తండ్రి లేడు, పెంపుడు తండ్రి ఒక తను ఉన్నాడు. కానీ తల్లి తనతో పాటే ఉంచుకొని అదే ఇంట్లో భార్యాభర్తలు, ఒక బాబు, తన తల్లి కూడా, అమ్మాయి వాళ్ళ తల్లి కూడా ఇంట్లోనే నివసిస్తుంది. ఈ సందర్భంగా వీరిద్దరి మరణాన్ని తట్టుకోలేకపోయినటువంటి ఆ సుష్మిత తల్లి, ఒకవైపు మనవడు చనిపోయాడు పసికందు, నా బిడ్డ కూడా ఆత్మహత్య చేసుకుంది, ఇక తను ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో లలిత తన పేరు, ఆమె సైతం విషం తాగి ఆత్మహత్యాయత్నం చేసింది. ఆసుపత్రిలో ప్రస్తుతం ఆమె చికిత్స పొందుతుంది. కండిషన్ సీరియస్గా ఉంది. అయితే వీరు ఎందుకు ఆత్మహత్య చేసుకున్నారు అనే కోణంలో ఇప్పుడు పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇదిలా ఉంటే భర్త పెట్టే ఇబ్బందుల వల్లే సుష్మిత ఆత్మహత్య చేసుకుని ఉంటుందని ఆమె తరపు కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. సుస్మితను భర్త వేధించేవాడని, బయటకు వెళ్ళనీయకపోవడంతో పాటు ఎవరితోనూ మాట్లాడనిచ్చేవాడు కాదని ఆమె కుటుంబ సభ్యులు ఆరోపించారు. అతడే ఏదైనా చేసి ఉండవచ్చని అనుమానాన్ని వ్యక్తం చేశారు. భర్త వేధింపుల వల్లే సుష్మిత ఆత్మహత్యకు పాల్పడిందని ఆమె పెద్దనాన్న ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశారు పోలీసులు. ఏదేమైనా ఓ తల్లి క్షణికావేశంలో తీసుకున్న నిర్ణయం అభం శుభం తెలియని ఒక పసికందుతో పాటు ఆమె ప్రాణాన్ని కూడా బలి తీసుకుంది. మరో ప్రాణాన్ని ఇప్పుడు రిస్కులో పెట్టింది. ప్రతి కుటుంబంలో భార్యాభర్తల మధ్య గొడవలు కామన్. కానీ ఏదైనా ఉంటే చర్చించుకుంటే సమస్యలు తొలగిపోతాయి. కానీ ఇలా ఆవేశంతో తీసుకున్న నిర్ణయాల వల్ల సాధించింది ఏమిటి? భార్యాభర్తల మధ్య గొడవలకు పాపం పసివాడు ఏం తప్పు చేశాడు? క్షణికావేశంలో నిర్ణయాలు తీసుకునే తల్లిదండ్రులు ఓసారి మీ పిల్లల బంగారు భవిష్యత్తు కోసం ఆలోచించండి. ప్రతి సమస్యకు చావు ఒక్కటే పరిష్కారం కాదు. కనిపెంచినటువంటి తల్లిదండ్రులే ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటూ కన్న బిడ్డలనే పైశాచికంగా చంపేస్తున్నటువంటి దుర్ఘటనలు వరుసగా వస్తున్నటువంటి సమయం చాలా ఆందోళనకరంగా మారింది. ఈ మధ్య కాలంలో చూసాం, ఒకరి తర్వాత ఒకరు ఇలాంటి దారుణమైనటువంటి హత్యలు చేసి వారు చనిపోయినటువంటి దుర్ఘటనలు చాలా వెలుగులోకి వచ్చాయి. ఒక దగ్గర తండ్రి బిడ్డలను చంపేసి తాను ఆత్మహత్యకు పాల్పడితే, ఒక దగ్గర తల్లి బిడ్డలను చంపేసి తాను ఆత్మహత్యకు పాల్పడినటువంటి ఘటనలు. ఏదైనా కూడా దానికి కారణం భార్యాభర్తలను నెలకొన్నటువంటి మనస్పర్ధలు మాత్రమే, వారి మధ్య నెలకొన్నటువంటి అగాధాలు మాత్రమే, వారి మధ్య నెలకొన్నటువంటి చిన్న చిన్న సమస్యలు మాత్రమే, వారి మధ్య నెలకొన్నటువంటి అనేక కారణాలై ఉండవచ్చు. కానీ అవి ఇతరుల ప్రాణాలను, చిన్నారుల ప్రాణాలను బలి తీసేటువంటి మనస్తత్వానికి కూడా దారితీస్తున్నాయంటే ఏ రకమైనటువంటి ఆలోచనలు ఇప్పుడున్నటువంటి పేరెంట్స్కి ప్రేరేపిస్తున్నాయో అర్థం కానటువంటి పరిస్థితి. భార్యాభర్తలు ఎవరైనా కానీ, కొత్తగా పెళ్ళైనటువంటి వారు కానీ, పెళ్ళైన కొంతకాలంగా సంసారం చేస్తున్నటువంటి వారే కానీ, ఒకటి ఆలోచించండి, మీకు ఎలాంటి సమస్యలు వచ్చినా ప్రతి భార్యాభర్తల వద్ద ఎంతో కొంత మనస్పర్ధలు ఉంటాయి. ఖచ్చితంగా చిన్న చిన్న సమస్యలు ఉంటూనే ఉంటాయి, కోపాలు తాపాలు ఉంటూనే ఉంటాయి. కానీ ఆ యొక్క కోపాల తాపాలకు చావొక్కటే పరిష్కారం కాదు. ఆ సమయానికి తీవ్రమైనటువంటి ఒత్తిడి కలిగినప్పుడు ఆ అక్కడి నుంచి తప్పించుకొని కొంతకాలం గ్యాప్ ఇచ్చినట్లయితే, కొంత సమయం గనక గడిపినట్లయితే, ఆ సమస్య నుంచి దూరంగా వెళ్ళిపోయినట్లయితే కొద్ది రోజులకే ఆ సమస్య మీకు చాలా చిన్నదిగా కనపడవచ్చు. తాత్కాలికంగా అప్పుడు చాలా పెద్దగా కనపడిన ఆ సమస్య కూడా కొద్ది రోజులకు చాలా చిన్న సమస్యగా మారవచ్చు. అలాంటి ఆలోచనతో లైఫ్లో లీడ్ చేయాలి. కానీ క్షణికావేశానికి వెళ్ళి పసికందులను కూడా పూర్తిగా వారిని కూడా మట్టుబెట్టి వీరు ప్రాణాలు కోల్పోవడం అనేది ఇప్పుడు ఆందోళనకరంగా మారింది. హైదరాబాద్లో జరిగినటువంటి ఘటన ప్రస్తుతానికి చర్చనీయాంశంగా మారింది.